తాగునీటి కోసం ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన చిన్నారులు, మహిళలు. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం దొడ్లేరులో ఏడాది నుంచి తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అధికారులు స్పందించి తాగునీరు ఇవ్వాలని ఖాళీ బిందెలతో రోడ్డుపై చిన్నారులు, మహిళలు బైఠాయించారు.
సాబీరా, దొడ్లేరు ఊరు మాది. 10 సంవత్సరాల నుంచి నీళ్లు లేక పొలం పనులకి వెళ్ళి, ఇళ్ల మీదకి వెళ్ళి నీళ్లు అడుగుతుంటే ఎవరు ఒక చుక్క నీళ్లు అట్లా బావి వేయించిన కూడా బావి కాడ నీళ్లు తీసుకోవడానికి కూడా మాకు అడ్డం పడుతున్నారు. పిల్లలు వెళ్ళినా పిల్లల్ని కొడుతున్నారు, పెద్దోళ్ళు వెళ్ళినా పెద్దోళ్ళ మీద తగాదాడుతున్నారు. నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నారు. వచ్చిన బండికి అడ్డం పడి నీళ్లు వేయనీయకుండా చేస్తున్నారు. మేము ఎలా బతకాలి, ఎలా చేయాలి? పొలం పనులకి వెళ్ళొచ్చి మేము నీళ్లు లేక ఎంత అల్లాడిపోతున్నాము. మా పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. వచ్చిన బండి కూడా వెనక్కి పంపిస్తున్నారు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మాకు నీళ్లు లేక రోడ్ల మీద పడాల్సి వస్తుంది. ఎవరు వెళ్ళినా కూడా ఒక రోజు రెండు రోజులు ఇస్తున్నారు, మూడో రోజు నీళ్లు లేక మాకు వెనక్కి పంపిస్తున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇంత పెద్ద ఊరుండి రెండు ట్యాంకీలు ఉండి ఒక చుక్క నీళ్లు లేక, ఆ ట్యాంకీలు అటుపక్క లేక ఇటుపక్క లేక, ఇళ్ళకపోతే ఎవరు లేక మాకెవరు దిక్కు? మా డబ్బులు పెట్టి మేము వేయించుకుంటున్నాం, వీళ్ళందరూ వచ్చి అడ్డం పడుతున్నారు. మాకెవరు చెప్పేవాళ్ళు లేక మేము రోడ్ల మీద పడాల్సి వచ్చింది ఆ రోజున.